Hey guys, welcome back to my channel Lalitha the creator. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫైనల్గా ఇప్పుడు మన ఛానల్ అయితే 1K family అయిపోయింది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మీ అందరికీ చాలా thanks subscribe చేసుకున్నందుకు. సో ఈరోజు మా ఫ్యామిలీ అంతా కలిసి బయటకు వెళ్తున్నాం అనమాట. ఎక్కడికో కాదు, Kalki movie కి అయితే వెళ్తున్నాం. 1.5 ఇయర్ అవుతుంది మా ఫ్యామిలీ అంతా కలిసి మూవీకి వెళ్ళి. సో మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. అందుకే నేనైతే రెడీ అవుతున్నాను. మా మిల్కీని ధోనిషని రెడీ చేస్తాను. వాళ్ళైతే అత్తమ్మ దగ్గర ఉన్నారు. సో ఇప్పుడు నేనైతే రెడీ అవుతున్నాను. సో మన ఛానల్కి అయితే 1K వచ్చిన తర్వాత నాకు వీడియో చేయడానికి అసలు అవ్వలేదు. హెల్త్ కొంచెం డిస్టర్బ్గా ఉండి నేను అసలు వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. ఇక నుంచి కంటిన్యూగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. నాకెందుకు వీడియోస్ చేయడానికి కుదరట్లేదంటే మా మిల్కీ చిన్నపిల్ల కదా, తను అసలు ఉండట్లేదు. కుకింగ్ చేస్తే ఎక్కడికి వచ్చేస్తుంది, వీడియోస్ చేసుకుందామంటే ఇక్కడికి వచ్చేస్తుంది. సో అందుకే నాకైతే కుదరట్లేదు. సో ఈరోజు నేనైతే ఎలా రెడీ అవుతున్నాను ఏంటనేది ఏం చెప్పట్లేదు, ఎందుకంటే get ready with me video already నేను చేసేసాను. సో అందుకే నార్మల్గా రెడీ అవుతూ మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. సో మన ఛానల్కి అయితే 1K subscribers వచ్చేసారు. చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ. యాక్చువల్గా నేనైతే 4 years బ్యాకే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, కానీ అప్పట్లో ఏ గ్రోత్ లేక సో ఓన్లీ కుకింగ్ వీడియోసే చేసేదాన్ని. సో తర్వాత వ్యూస్ రాక అంత ఏం లేక ఆపేసాను అనమాట. రీసెంట్గా 5 months బ్యాకే మళ్ళీ రీస్టార్ట్ చేశాను. కానీ ఈసారి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది మీ నుంచి. మెయిన్గా నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నుంచి బాగా సపోర్ట్ వచ్చింది నాకైతే. మా ఫ్రెండ్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు నన్ను. అంతే మా ఫ్యామిలీ కూడా అంతే, వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తారు. ఏ వీడియో చేసినా చాలా బాగుంది, ఇలా కాదు ఇంకా ఇలా చేయి, బాగా రిజల్ట్ వస్తుందని కట్ట చెప్తుంటారు. సో ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటుంటే నేను ఇంకా మంచి స్టేజ్లో ఉంటానన్నమాట. సో మూవీకి వెళ్తున్నాం కాబట్టి డిన్నర్ చేసి వెళ్ళాలి కాబట్టి రైస్ అయితే పెట్టేశాను నేను కుక్కర్లో. అండ్ పక్కన మా మిల్కీ కోసం పాలు పెట్టాను. కర్రీ వచ్చేసి మార్నింగే చేశాను అనమాట, పొనుగుల కర్రీ. ఇది మీకు తెలుసా, పెసర పొనుగులతో చేస్తారు ఈ కర్రీ, చాలా బాగుంటుంది. సో డిన్నర్ చేసి ఇంకా మూవీకి బయలుదేరిపోవడమే. సో మా పెద్ద పాప చిన్న పాప అయితే ఇలా ఆడుకుంటున్నారనమాట ఆనియన్స్ తోటి. వాళ్ళ చెల్లిని ఆడిస్తుంది మా ధోనిష.
సో మేము డిన్నర్ అయితే చేసేసి ఇంకా మూవీకి అయితే బయలుదేరిపోతున్నాము. మా ధోనిష చూసారా, వినీషాని ఎత్తుకుంటుంది. చిన్న పిన్ని హారిక మేఘన కూడా వచ్చేసారు. సో మేమందరం కలిసి అయితే గూడెం వెళ్తున్నాం. గూడెం వెళ్ళిన తర్వాత నానమ్మ, తాతయ్య అండ్ పెద్ద విన్ని వాళ్ళ మమ్మీని కూడా కార్లో ఎక్కించుకొని ఇంకా అక్కడి నుంచి థియేటర్కి అయితే వెళ్తామన్నమాట. సో ఫైనల్గా థియేటర్కి కూడా వచ్చేసాము.
సో ఇక్కడ మేమందరం వచ్చేసాం, కానీ సిరి అండ్ నాగు అన్నయ్య ఇంకా రాలేదన్నమాట. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. సో థియేటర్ లోపలికి అలౌ చేశారు. సో మేమైతే లోపలికి వెళ్తున్నాము. లోపల ఇంకేం కనిపించదు కదా, మొత్తం రెడ్ లైట్స్ ఆన్ చేశారు. సో ఇంకేం కనిపించట్లేదు వీడియో తీద్దామంటే. మొత్తం ఈ రోలో అంతా మేమే కూర్చున్నాం అనమాట. ఇంకా బ్యాక్లో 3 సీట్స్ కూడా మావే. సో Movie బ్రేక్లో మా ముచ్చట్లు అనమాట. మా ధోనిషాకి అయితే ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. అత్తమ్మ నవ్విపిస్తున్నారు దాన్ని, సినిమా చూడకుండా పడుకుంటున్నామని. సో ఇంకా Movie అయితే అయిపోయిందనమాట. బయటకు వచ్చేస్తున్నాం మేమందరం. మొత్తం మా ఫ్యామిలీ వస్తారు చూడండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చూసారా, మొత్తం మా ఫ్యామిలీనే. మేమంతా కలిసి మూవీకి అయితే వెళ్ళామన్నమాట. నాకైతే Movie అర్థం కాలేదు, మీకు అర్థమైందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు అసలు Movie ఏంటన్నది కూడా అర్థం కాలేదు. సో నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe to my channel.